Hello friends, welcome to Lucky Reddy stories. Please story వినే ముందు లైక్, హైప్, సబ్స్క్రైబ్, అలానే విన్న తర్వాత స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ స్టోరీ కూడా ఇక త్వరగానే ఎండ్ అయిపోతుందండి. ఎన్ని ఎపిసోడ్స్ అనేది కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును ఆదిత్య, ఇప్పటి వరకు నేను విన్నదాని ప్రకారం ప్రతి దానికి నీకు మీ అన్నయ్య సపోర్టు ఉంది అని నాకు తెలిసింది. ఇలా అయితే ఫ్యూచర్లో కష్టం. నీ అంతటా నువ్వు స్టాండ్ తీసుకునే స్టామినా నీకు ఉందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్నాను. అందుకే ఇలా మాట్లాడాను. ఫ్యూచర్లో ప్రతిదానికి నువ్వు మీ అన్నయ్య నిర్ణయం తీసుకోకూడదు కదా, నీ అంతట నువ్వు నిర్ణయం తీసుకునే రోజులు కూడా రావాలి కదా. కానీ నువ్వేమో అంత కోపంగా మాట్లాడి వెళ్ళిపోవటంతో ఇలా అయితే కష్టం అనుకున్నాను. కానీ ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడటం, ఇక పైన కూడా నేను ఇలానే ఉంటాను అని నువ్వు చెప్పటంతో నాకు నీ మీద కొంచెం నమ్మకం కలిగింది. అందుకే ఓకే చెప్తున్నాను. ఇంకా టూ మంత్స్ టైం ఉంది కదా, అన్నింటిలో నువ్వు బెస్ట్. కానీ అందరినీ నమ్మేస్తూ అందరూ మంచివాళ్ళు అనుకుంటూ అన్నయ్య చాటు బ్రతికిన తమ్ముడివి. అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. I'm really sorry అని మనస్ఫూర్తిగానే ఆదిత్యకి సారీ చెప్పారు కిరీటి గారు. అయ్యో అంకుల్, మీరు నాకు సారీ చెప్పటం ఏంటి? మీరు అలా మాట్లాడబట్టే కదా నిజంగా నాకు కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినట్లుగా అనిపించింది. లేదంటే నేను ఎప్పటికీ ఇలా మాట్లాడగలిగేవాడిని కాదేమో. ఆ రోజు మీ మీద నాకు చాలా కోపం వచ్చింది నిజమే, కానీ మా వదిన నాతో మాట్లాడిన తర్వాత నాకు అర్థమయ్యింది మీ మాటల్లో అర్థం ఉంది అనేది. అలానే నా కోపంలో కూడా అర్థం ఉంది. కానీ ఆ కోపంతో పాటు మీకు అర్థమయ్యే విధంగా నేను కరెక్ట్గా అప్పుడే ఈ మాటలన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే బాగుండేదేమో అని అనిపించింది అని అన్నాడు ఆదిత్య. మన మధ్య ఎన్ని మాటలు కుదిరినా ఇంత జరిగిన తర్వాత ఇంకా అంకుల్ అంటావేంటయ్యా, మామయ్య అని పిలు. ఫస్ట్ ఇంట్లోనికి వచ్చినప్పుడు మామయ్య అని పిలిచావు కదా, ఇంకా నేను అన్న మాటలు నీ మనసులోనే పెట్టుకొని ఉన్నావా ఏంటి, ఇప్పుడు అంకుల్ అని పిలుస్తున్నావు అని నవ్వుతూ అన్నారు కిరీటి. అయ్యో అలాంటిది ఏమీ లేదు మామయ్య, ఏదో క్యాజువల్గా అలా అన్నాను అంతే అని నవ్వుతూ అన్నాడు ఆదిత్య. అలా ఆదిత్య ఆ రోజంతా కూడా వాళ్ళతోనే టైం స్పెండ్ చేసి సాయంత్రం తన రూమ్కి వచ్చాడు. నవ్వుతూ రూమ్కి వస్తున్న ఆదిత్యని చూసిన రమేష్, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయా? చాలా హ్యాపీగా కనిపిస్తున్నా, ఏం జరిగింది ఇంతకీ అని చాలా క్యాజువల్గా అడిగాడు. అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినట్లే, ఇక ఏమీ లేవు అని అనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్పాడు.
ఆదిత్య, ఇప్పటికైనా నీ ఫ్యామిలీ గురించి నాకు ఏమైనా చెప్తావా? అసలు నీ ఫ్యామిలీ ఎవరు ఏంటి అనేది నాలుగు సంవత్సరాలుగా మనం ఇద్దరం కలిసి ఒకే రూమ్లో ఉంటున్నాం. కానీ ఎందుకో ఇప్పటి వరకు నాకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నువ్వు నీ ఫ్యామిలీ గురించి ఇవ్వలేదు. ఏది అడిగినా కూడా హైడ్ చేసేస్తావు. అంతగా హైడ్ చేయవలసిన అవసరం ఏముంది అని అడిగాడు రమేష్. హైడ్ చెయ్యాలి అని కాదులే, కానీ నాకే ఎవరికీ కూడా నా ఫ్యామిలీ గురించి చెప్పటం ఇంట్రెస్ట్ లేదు. నా ఫ్యామిలీ గురించి ఇక్కడ అందరికీ తెలిస్తే నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మారిపోతారు, వాళ్ళ బిహేవియర్స్ నాతో తేడా వచ్చేస్తాయి, అందుకే చెప్పలేదు అని అన్నాడు ఆదిత్య. అవునా, ఇంతకీ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగాడు రమేష్. విక్రమార్క వరల్డ్ వినే ఉంటావు కదా, దానికి నన్ను సీఈఓ చేశారు అని ఆ విషయం కూడా నీకు తెలిసే ఉంటుంది. అంటే దాని అర్థం ఆ ఫ్యామిలీ మాదే అని. నా ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు అని నీకు చెప్పలేదు, కానీ మా అన్నయ్య మాత్రమే ఎప్పుడూ నా కోసం వస్తున్నాడు అనేది మాత్రమే నీకు తెలుసు కదా. అంతేకాకుండా మా ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు అంటూ తన ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి చెప్పాడు. ఆఖరికి మైకేల్ రాగిని గురించి కూడా చెప్పాడు. ఓహో, చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట, నైస్, బాగుంది మీ ఫ్యామిలీ అని అన్నాడు రమేష్. చిన్న నవ్వు నవ్వాడు ఆదిత్య. విక్రమార్క తన ఆఫీస్లో చైర్లో కూర్చొని స్ట్రైట్గా కింద కాళ్ళు చేతులు కట్టేసి పడేసి ఉన్న ఒక వ్యక్తి వైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. కానీ కింద కాళ్ళు చేతులు కట్టి పడేస్తున్న వ్యక్తి మాత్రం స్పృహలో లేడు. కళ్ళు మూసుకొని నిద్రలో ఉన్నాడో లేదంటే మైకంలో ఉన్నాడో తెలియదు. అప్పుడే చారి లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని అన్నాడు. విక్రమార్క చారి వైపు కళ్ళు చిన్నవి చేసి, నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు, మీ మదర్ని కేరింగ్గా చూసుకోవాలి కదా అన్నట్లుగా చూశాడు తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. విక్రమార్క చూపుని అర్థం చేసుకున్న చారి, ఇప్పుడు అమ్మకి బాగానే ఉంది సార్, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా చేశారు, అమ్మకి తోడుగా నాన్న ఉన్నారు కదా, అందుకే ఆఫీస్కి వచ్చాను అని చెప్పాడు. అప్పటికి కూడా విక్రమార్క చూపు అంతే చారి వైపు ఉండటంతో చారి తలదించుకొని, అది సార్, అమ్మకి తోడుగా నాన్న మాత్రమే కాదు పావని కూడా ఉంది, అమ్మకి ఎటువంటి ప్రాబ్లం లేదు, తనని చూసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసే వచ్చాను, అంతా నార్మల్గానే ఉంది, కాకపోతే డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు అంతే అని అన్నాడు చారి.
విక్రమార్క ఇక ఏమీ మాట్లాడకుండా తన కళ్ళని పక్కన చేతులు కాళ్ళు కట్టేసి ఉన్న వ్యక్తి వైపు తన చూపుని తిప్పాడు. తన మీద నుంచి చూపుని విక్రమార్క పక్కకు తిప్పటంతో హమ్మయ్య బ్రతికిపోయాను అని మనసులో అనుకుంటూ చారీ కూడా పక్కకు తిరిగి చూశాడు. అక్కడ ఆనంద్కి కాళ్ళు చేతులు కట్టేసి ఉండటం చూసి అయోమయంగా అనిపించి, ఏమైంది సార్ ఇలా ఆనంద్ గారి కాళ్ళు చేతులు కట్టేసి పడేసున్నారు, ఎందుకని ఇలా చేస్తున్నారు అని అడిగాడు. ఎందుకో నీకు తెలియదా అని రివర్స్లో సీరియస్గా క్వశ్చన్ వేశాడు విక్రమార్క. రెండు నిమిషాలు ఆలోచించిన చారికి ఇదంతా కూడా భార్గవ్ విషయంలో జరిగింది, జరుగుతున్నది, అందుకే ఈ ఆనంద్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అని అర్థమై, తెలుసు సార్, ఇప్పుడు ఈ ఆనంద్ గారిని ఏం చెయ్యమంటారు అని అడిగాడు. భార్గవ్కి మాటలు రావటం లేదు అని తన కొడుకు కాదు అని వదిలించుకోవాలి అనుకున్నాడు. అలానే అడుక్కొని కడుపు నిండా తిని తినక ఆరు నెలల పాటు భార్గవ్ బ్రతికాడు. అంటే ఇప్పుడు ఈ ఆనందికి కూడా మనం అలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలి కదా. కాదు కాదు, అంతకు మించి ఇవ్వాలి. భార్గవ్ చావు అంచుల వరకు వెళ్ళి వచ్చాడు కాబట్టి ఈ ఆనంద్ని సింపుల్గా వదిలిపెట్టడానికి వీల్లేదు, అంతకు మించిన ట్రీట్మెంట్ వీడికి కూడా ఇవ్వాలి కదా అని కిల్లింగ్ స్మైల్తో అన్నాడు విక్రమార్క. మీరు అన్నారు అంటే ఖచ్చితంగా ఇవ్వాలి సార్, ఇప్పుడు ఏం చేయమంటారు అని ఏమాత్రం వెనకడుగు వెయ్యకుండా అడిగేశాడు చారి. విక్రమార్క పక్కన లాకర్లో నుంచి ఒక చిన్న బాటిల్ తీసి చారి చేతుల్లోనికి విసిరేశాడు. చారి ఆ చిన్న బాటిల్ని క్యాచ్ పట్టుకొని, ఏంటి సార్ ఇది అని అడిగాడు. విక్రమార్క అదే యాటిట్యూడ్ స్మైల్తో చారి వైపు చూస్తూ, పాయిజన్ చారి, పాయిజన్ అని అన్నాడు. వాట్ అని అదిరిపడి చేతిలో ఉన్న బాటిల్ని వదిలేశాడు చారి. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క ఆ బాటిల్ కింద పడి పగిలి అందులో ఉన్న పాయిజన్ నేల మీద పడింది అంటే వాడి చావు ప్లేస్లో నీ చావు రీప్లేస్ అవుతుంది అని సీరియస్గా చెప్పటంతో ఆ బాటిల్ నేలని తాకుతుంది అన్న ఆఖరి సెకండ్లో చారి ఆ బాటిల్ని పట్టుకొని భయంగా విక్రమార్క వైపు చూశాడు. సార్ మరీ చంపేయటం అంటే బాగోదేమో సార్, అది కాక మీ ఫ్యామిలీ మెంబర్ అని ఇంకా చారి మాట్లాడుతుంటే మాట్లాడొద్దు అన్నట్లుగా విక్రమార్క చారికి చేతిని చూపించి, ఫస్ట్ ఆ బాటిల్లో ఉన్న పాయిజన్ వాడి నోట్లో ఉండాలి, అది కూడా వాడిని స్పృహలోనికి తీసుకుని వచ్చిన తరువాత నువ్వే ఆ పని చెయ్యాలి, అర్థమైందా అని అన్నాడు విక్రమార్క.
సార్ ఒక్కసారి ఆలోచించండి సార్, సూర్య జీవితంలో అడుక్కున్నాడు కాబట్టి ఆనంద్కి కూడా అలాంటి పనిష్మెంట్ ఏదైనా ఉంటే ఇవ్వండి, కానీ ఇలా పాయిజన్ ఇచ్చి చంపేయటం అనేది కరెక్ట్ కాదేమో సార్, మరొక్కసారి ఆలోచించండి అని నసుగుతూ అన్నాడు చారి. చారి, ఫస్ట్ చెప్పింది చెయ్యి, అలానే బకెట్ నీళ్లు తీసుకుని వచ్చి వీడి మీద ఫోర్స్గా కొట్టాలి నువ్వు, అర్థమయ్యిందా? ఫోర్స్గా కొట్టాలి, దెబ్బకు లేచి కూర్చోవాలి అని అన్నాడు విక్రమార్క. ఓకే సార్ అని అంటూ చారి బాత్రూంలోనికి వెళ్ళి బకెట్ నిండా నీళ్లు తీసుకుని వచ్చి విక్రమార్క చెప్పినట్లుగానే ఫోర్స్గా ఆనంద్ ఫేస్ మీద గట్టిగా కొట్టేశాడు తన బలం ఉన్నంత వరకు. అప్పటి వరకు తాగిన మత్తులో ఎక్కడ ఉన్నాడో ఏం ఎలా ఉన్నాడు అనేది కూడా తెలియకుండా పడిపోయి ఉన్న ఆనంద్ ఆ నీళ్లు ఒక్కసారిగా ఫోర్స్గా బలంగా తనని తాకటంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్లుగా ఉడి ఉలిక్కి పడినట్లుగా లేచి కూర్చొని తల విదిల్చుకొని కళ్ళు తెరవలేకపోతుంటే అతి కష్టంగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమార్కని చూసి భయంతో బిగుసుకుపోయాడు. అప్పటి వరకు తాగిన మత్తులో ఉన్న ఆనంద్ తను తాగిన మత్తు అంతా కూడా ఒక్కసారిగా విక్రమార్కని చూసిన మరుక్షణం ఎగిరిపోయినట్లుగా భయంతో బిక్కుబిక్కుమంటూ ఇక తనకి చావు ఖాయం, ఆ విక్రమార్క రూపంలో నాకు చావు వచ్చేసింది అని తన కళ్ళ ముందే చావు ఉంది అన్నట్లుగా వణికిపోయాడు. విక్రమార్కని చూస్తుంటే ఆ యమధర్మరాజే తన కళ్ళ ముందు ఉండి తన ప్రాణాలను తీసుకొని వెళ్ళిపోవటానికి వచ్చినట్లుగా అనిపించింది. విక్రమార్క స్మైల్, ఆ కళ్ళల్లో ఉన్న యాటిట్యూడ్ చూస్తుంటే తన గుండె ఆగి ఆగి కొట్టుకుంటుంది. చారి అని విక్రమార్క పిలవటంతో ఓకే సార్ అని చారి ఆనంద్ దగ్గరకు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రావటంతో ఆనంద్ భయంతో నిలబడటానికి కూడా సత్తువ లేనట్లుగా అలా కూర్చొని ఉన్నవాడు చేతులతో వెనక్కి జరుపుకుంటూ జరుగుతూ వెళ్ళి వెనక్కి జరుగుతూ ఉన్నాడు. అలా గోడ రావటంతో ఆగిపోయి భయంగా, నన్నేమీ చేయొద్దు విక్రమార్క, ప్లీజ్ నన్నేమీ చేయొద్దు, నన్ను వదిలిపెట్టు అని అడిగాడు. చారి ఆనంద్ దగ్గరగా వచ్చి నిలబడి ఆగి విక్రమార్క వైపు చూశాడు. విక్రమార్క ఆనంద్ మాటలను ఏమీ పట్టించుకోకుండా ఇంకా ఏంటి ఆగావు, నీ పని నువ్వు కానివ్వు అన్నట్లుగా కోపంగా చారి వైపు ఒక్క చూపు చూశాడు. చారి కూడా విక్రమార్క కోపం చూపులో ఉన్న ఇంటెన్సిటీని అర్థం చేసుకొని తన చేతిలో ఉన్న బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి పక్కన పడేసి, ఇదిగో నీ చావు నీ చేతుల్లోనే ఉంది, ఇది తాగితే హ్యాపీగా ఎటువంటి నొప్పి తెలియకుండా చచ్చిపోతావు. ఒకవేళ ఇది నేను తాగను, నాకు వద్దు అని నువ్వు మొండికేశావు అనుకో, అప్పుడు మరొక పనిష్మెంట్, అది కూడా నువ్వు తప్పించుకోవాలి అని చూస్తే మరొక పనిష్మెంట్.
కానీ నువ్వు చేసిన తప్పుకి శిక్ష మాత్రం అనుభవించాలి. కన్న కొడుకుని కన్న కొడుకుని కూడా చంపాలి అనుకుంటావా? అంతకు మించి మా మేడంని కూడా చంపాలి అని ట్రై చేశావు కదా. మా మేడం సూర్య అదృష్టం బాగుంది కాబట్టి కరెక్ట్ టైంకి మా సార్ అక్కడికి వెళ్ళి కాపాడుకోగలిగారు. ఒకవేళ నువ్వు వేసిన ప్లాన్ ఇంప్లిమెంట్ అయ్యి ఉండుంటే ఈ పాటికి నువ్వు చచ్చి తద్దినం కూడా పెట్టి ఉండేవాళ్ళు. నీ గుడ్లకేమో మా మేడం సూర్య ఇద్దరు బ్రతికారు కాబట్టి ఇప్పటి వరకు నువ్వు బ్రతికి ఉండగలిగావు. కానీ ఇప్పుడు నువ్వు చావబోతున్నావు అని ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా తను చెప్పాలి అనుకున్నది చెప్పేశాడు చారి. ఆనంద్ భయంతో వణికిపోతూ, Vikramarka, I'm sorry, really really I'm sorry. ఇంకొకసారి ఎప్పుడు కూడా నేను ఇలాంటి పొరపాటు చెయ్యను, నన్ను క్షమించు, నన్ను వదిలేయి విక్రమార్క, నేను మారిపోతాను, ఇంతకు ముందులా ఉండను, నేను నా పని ఏదో నేను చూసుకుంటాను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను, ఇలా చంపేయాలి అని కూడా చూడను, ప్లీజ్ ప్లీజ్ విక్రమార్క, నన్ను క్షమించి నన్ను వదిలిపెట్టి నాకు ప్రాణభిక్ష పెట్టు. ఇప్పుడు హిరణ్య భార్గవ్ ఇద్దరు బ్రతికే ఉన్నారు కదా, వాళ్లకు ఏమీ కాలేదు కదా, ప్లీజ్ ప్లీజ్ విక్రమార్క నన్ను వదిలిపెట్టు అని కన్నీళ్లతో రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటూ మరీ విక్రమార్కను వేడుకున్నాడు ఆనంద్. కానీ విక్రమార్కకి మాత్రం ఆనంద్ మాటలు వినటం కూడా చాలా కష్టంగా అసహనంగా ఫీల్ అవుతున్నట్లుగా ఫేస్ పెట్టి, ఏంటి చారి లేట్, త్వరగా ఫినిష్ చేసేసాయి, నీకు ఇచ్చిన వర్క్ ఎంత త్వరగా ఫినిష్ చేయాలో నీకు తెలియదా, ఇంకా నువ్వు చేయటానికి చాలా వర్క్స్ మిగిలి ఉన్నాయి అని అన్నాడు విక్రమార్క. ఇక విక్రమార్క ఎవరు చెప్పినా వినడు అని ఆనంద్కి అర్థమైపోయింది. చారీ చేతుల్లో ఉన్న ఆ బాటిల్ చూస్తుంటే తనకి భయం పెరిగిపోతుంది. ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు. తప్పించుకోవాలి అంటే తనకు మార్గం లేదు. కానీ తన ప్రాణాలను తాను కాపాడుకోవాలి, తన వంతు ప్రయత్నం చెయ్యాలి అన్నట్లుగా చారీని పక్కకు నెట్టి బయటకు పరిగెత్తాలి అనుకొని చారీని సక్సెస్ఫుల్గా పక్కకు నెట్టి తను లేచి నిలబడి రెండడుగులు ముందుకు వేశాడు. కానీ అంతకు మించి వెళ్ళలేకపోయాడు. ఆ ఫ్లోర్ అంతా కూడా నీళ్లు ఉండటంతో జారి వెంటనే కింద పడిపోయాడు. విక్రమార్క ఆనందని ఆపకుండా అలానే కిల్లింగ్ స్మైల్తో నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ఆ నవ్వు ఎందుకు అనేది ఆనంద్కి అర్థం కాలేదు. విక్రమార్క నవ్వు అలా చూస్తుంటే తనలో అంతకంతకు భయం పెరిగిపోయింది, వణుకు మొదలయ్యింది. ఇక తను తప్పించుకోలేనేమో అని అర్థమైపోతుంటే చుట్టూ చూశాడు. ఏదైనా తనకి దొరుకుతుందేమో, ఏదో ఒక రకంగా ప్లాన్ చేసి తప్పించుకోవాలి అన్నట్లుగా. కరెక్ట్గా అదే టైంలో చారి ఆనంద్ దగ్గరకు వచ్చి వెనక నిలబడి అతడి రెండు బుగ్గలు పట్టుకొని నోట్లో జస్ట్ ఫైవ్ ఎంఎల్ మాత్రమే ఉన్న ఆ పాయిజన్ని అతడి నోట్లో వేసేశాడు.
అంత సడన్గా చారి అలా తన నోట్లో పాయిజన్ వేస్తాడు అని ఆనంద్ కూడా ఊహించలేదు. అది మింగకూడదు, ఉయ్యాలి అని ట్రై చేశాడు. కానీ అప్పటికే చారి ఆనంద్ నోటికి క్లాత్ అడ్డం పెట్టేసి రెండు చేతులని గట్టిగా పట్టేసుకున్నాడు. ఇదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే జరిగిపోయింది. అందుకే ఆనంద్ తనని తాను డిఫెండ్ చేసుకునే టైం కూడా లేకపోయింది. తప్పించుకోవటానికి ఛాన్స్ కూడా దొరకలేదు. ఇప్పుడు ఈ ఆనంద్ని ఏం చేయమంటారు సార్ అని విక్రమార్కని అడిగాడు చారి. సింపుల్, చస్తే ఓకే, బ్రతికితే చెత్త కుప్ప పక్కన పడేయండి అని సీరియస్గా చెప్పాడు విక్రమార్క. ఓకే సార్ అని చెప్పి ఆనంద్ని అక్కడ నుంచి లాక్కొని వెళ్ళి స్టోర్ రూమ్లో పడేశాడు చారి. అప్పటికి ఆనంద్ చారి కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ చారి నన్ను కాపాడు, నాకు ప్రాణభిక్ష పెట్టు, ఇక పైన నేను మారిపోతాను, ఎవరికీ కూడా హాని చెయ్యను, నాకు బుద్ధొచ్చింది, నేను ఇప్పటి వరకు చేసిన తప్పులన్నిటినీ కూడా ఒప్పుకుంటున్నాను, విక్రమార్కకి భయపడే నేను హిరణ్య భార్గవ్ ఇద్దరిని చంపాలి అనుకున్నాను, వాళ్ళిద్దరూ విక్రమార్కకి కనపడితే నన్ను చంపేస్తాడు అనే భయంతోనే ఇలా చేశాను, ఇలా దొరికిపోతాను అనుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు నేను మారిపోతున్నాను, ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలిపెట్టవా అని రిక్వెస్ట్ చేశాడు. కానీ చారీ మాత్రం అతడి కాళ్ళు పట్టుకున్న ఆనంద్ చేతుల నుండి విడిపించుకొని ఆనంద్ని పట్టించుకోకుండా బయటకు వచ్చి ఆ స్టోర్ రూమ్ డోర్ లాక్ వేసేశాడు. ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటూ ఆ స్టోర్ రూమ్ నుండి బయటకు వెళ్ళటానికి ఏదైనా మార్గం ఉంటుంది ఏమో అని చూశాడు. కానీ ఎక్కడా ఎటువంటి లూప్ హోల్ తనకి కనిపించలేదు. ఆ స్టోర్ రూమ్లో సగానికి పైగా పాడైపోయి వేస్ట్ వస్తువులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఉన్నది జస్ట్ కొంచెం ప్లేస్ మాత్రమే. ఆ ప్లేస్లో అతను నిలబడి ఉన్నాడు. చుట్టూ చూస్తున్నాడు. గోడలే కనిపిస్తున్నాయి, కానీ ఒక్క విండో కూడా కనిపించటం లేదు తప్పించుకోవటానికి. ఉన్నది ఒక్కటే డోర్, అది చారి లాక్ వేసి వెళ్ళిపోయాడు. ఎలా ఎలా నేను ఇప్పుడు తప్పించుకునేది అని అనుకుంటూ చూసి చూసి అప్పటికే తన కళ్ళు మూతలు పడుతున్నట్లుగా అనిపించటంతో కష్టం మీద కళ్ళు తెరుస్తూ చూశాడు. అలా ఐదు నిమిషాల తర్వాత పూర్తిగా ఇక తన ఒంట్లో శక్తి లేనట్లుగా కళ్ళు తిరిగి పడిపోయాడు ఆనంద్. మరి ఇప్పుడు ఆనంద్ బ్రతుకుతాడా, చచ్చిపోతాడా? చూద్దాం ఏం జరుగుతుందో.